పొట్టకూడు కోసం తోపుడు బండిపై కొబ్బరికాయలు, పూజ సామాన్లు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తున్న మేడారం మానస అనే మహిళ బండికి గుర్తు తెలియని వ్యక్తులు గురువారం రాత్రి నిప్పు పెట్టి దహనం చేశారు. అదే బండిపై జీవనం కొనసాగిస్తున్న మహిళ బండి కాలిపోవడంతో తన జీవనాధారం కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేస్తుంది. vemulawada బద్దిపోచమ్మ ఆలయ ఆవరణలో నివసిస్తున్న మేడారం మానస అనే మహిళ భీమేశ్వరం ఆలయం పక్కన తోపుడు బండిపై కొబ్బరికాయలు, పూజ సామాను తదితర వస్తువులు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తున్న క్రమంలో గురువారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు బండికి నిప్పు పెట్టి దగ్ధం చేశారు. గత 4 సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్నామని, మాకు ఎవరితో ఎలాంటి విభేదాలు లేవని బాధితులు తెలిపారు. ఈ విషయంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ప్రమాదంలో దాదాపు తమకు 50,000 రూపాయల వరకు నష్టం జరిగిందని, ఎవరైనా ముందుకొచ్చి తమకు సహాయం అందించాలని బాధితులు కోరారు.
పొద్దుగాల వచ్చి చూసే వరకు 4 గంటలకు నేను బండి తీస్తానని వచ్చే వరకు బండి కాలింది. ఎవరు అగ్గంటు పెట్టింది ఇదో తెలియదు. నాకు ప్రభుత్వంలో అందరూ నాకు సాయం చేయాలి. నేను కుంటిదాన్ని, నేను పిల్లల పట్టుకొని నా కుటుంబానికి నాకు సాయం చేయాలి. నేను ఎవరిది ఏం తినలేదు, నా కష్టం నేను చేసుకొని బతికిన ఇన్ని రోజులు. నాకు ఇంకా ఏం ఆధీనం లేదు. ఒక కిలో బియ్యం తీసుకొచ్చుకొని వండుకొని తిని నా పిల్లలకు పెట్టుకుంటా నేను. అంతా నా దగ్గర బాగా కష్టపడి బతుకుతున్నా నేను. నాకు అందరూ సాయం చేయాలి. స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చిన.